కార్యక్రమంలో MLC అభ్యర్థి సోదరులు రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఆత్మీయ సోదరులు మాజీ శాసనసభ్యులు సతీష్ గారు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, కౌశిక్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ సోదరులు నారదాసు లక్ష్మణ్ గారు, సోదరులు మాజీ మేయర్ రవీందర్ సింగ్ గారు, మా టీజే రాష్ట్ర అధ్యక్షులు యాదవరెడ్డి గారు, గౌరవ కాబోయే పార్లమెంట్ సభ్యులు డాక్టర్ సుధీర్ కుమార్ గారు, వాసుదేవరెడ్డి గారు, జనార్దన్ గారు, మా మైనార్టీ నాయకులు నయీం గారు, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొదటిగా ఈరోజే రెండు ప్రెస్ మీట్కు మీరు రావటం చాలా సంతోషం. పార్టీ తరఫున ఇంత తక్కువ సమయంలో మీరు అందరూ వచ్చినందుకు మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు. సోమవారం జరగబోయే మూడు జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణను సాధించినటువంటి మాన్యులు కేసీఆర్ గారు, BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు కేటీ రామారావు గారు ఇరువురు కూడా ఆశీర్వదించి మూడు జిల్లాల BRS పార్టీ MLC అభ్యర్థిగా సోదరులు రాకేష్ రెడ్డి గారిని మన ముందు పంపడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి మా గులాబీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహభరితంగా పెద్దల సభలో ఖచ్చితంగా ఒక మేధావి కావాలి, ఒక విద్యావంతుడు కావాలి, పార్టీకి కట్టుబడి ఉన్నట్టు వాళ్ళు కావాలని చెప్పి మా గులాబీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా అంకిత భావంతో పనిచేస్తడం జరిగింది. మరి ఇంకొక అర్ధ గంటలో ప్రచార కార్యక్రమం ముగిస్తే ముగుస్తుంది. ఈ సందర్భంగా గత ఐదారు రోజుల నుంచి కూడా మా శాసనసభ్యులు పొరుగు జిల్లాల నుంచి వచ్చిన వీళ్ళందరూ కూడా ఇన్ఛార్జ్గా ఇక్కడ వివరించడం జరిగింది. అందరం కూడా అంకిత భావంతో పార్టీ ఆదేశం మేరకు మరి ఓటర్స్ దగ్గరికి వెళ్తే వారు బ్రహ్మాండంగా ఖచ్చితంగా BRS పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారిని గెలిపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలను కొంత నిర్ణయం తప్పు జరిగింది. ఇప్పుడు మాత్రము ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి రెట్టింపు ఉత్సాహంతో చూస్తుంటే మా అభ్యర్థి రాకేష్ రెడ్డి గారు ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటుతోనే గెలుస్తారని నమ్మకం మాకుంది. మరి ఈ సందర్భంగా వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. లోక్సభ ఎన్నికల తర్వాత గత పన్నెండు రోజులుగా సాగినటువంటి ప్రచార సరళిని మీరంతా కూడా గమనించారు. వివిధ పార్టీల యొక్క ప్రచారము, ఆ వ్యక్తులు వివరించినటువంటి తీరు, అభ్యర్థులు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు లేవనెత్తినటువంటి సమస్యలు, వాళ్ళ యొక్క విజన్, ఇవన్నిటి కూడా మీరు గమనించారు. మిత్రులారా, politics is very dynamic. Time to time ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నటువంటి వాతావరణము పార్లమెంట్ ఎన్నికల్లో లేదు, పార్లమెంటులో ఎన్నికల్లో ఉన్నటువంటి వాతావరణము ఇప్పుడు లేదు. చాలా భిన్నంగా, చాలా వేగంగా రాజకీయాలు మారుతూ వచ్చాయి. విద్యావంతులు, మేధావులు, ఈ ఎన్నికల్లో పాల్గొనబోయేటువంటి వాళ్ళందరూ కూడా ఈ పన్నెండు రోజుల పాటు జరిగినటువంటి ప్రచారాన్ని గమనించారు. మూడు రాష్ట్రాల సరిహద్దులను పంచుకున్నటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ముప్పై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో BRS పార్టీ అన్ని పార్టీల కంటే భిన్నంగా ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో పట్టభద్రుల సభను నిర్వహించడం జరిగింది. దాంట్లో ముప్పై నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పట్టభద్రుల సభలో నేను స్వయంగా పాల్గొన్నాను. మా అధినాయకులు BRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మరి అగ్రనేత అయినటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, పువ్వాడ అజయ్ గారు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా క్షేత్రస్థాయిలో ఈ ఎన్నిక కోసం పనిచేయడం జరిగింది. మీ ముందే ఉన్నారు వివిధ నియోజకవర్గాల నుండి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, సీనియర్ నాయకులు, ఇన్ఛార్జీలు కూడా మన వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో వివిధ శాసనసభ నియోజకవర్గాల్లో వారు కూడా పనిచేయడం జరిగింది. పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాకు వెన్నుముకగా ఉండి మరి ప్రచారం చేయడం జరిగింది. మిత్రులారా, ఈ ఎన్నికల ప్రచారంలో మంచి చేసే వాళ్ళు ఎవరు, చెడు చేసే వాళ్ళు ఎవరు, మంచి ఏంది చెడేంది, చెడు చేసే వాళ్ళు ఎవరు, సన్మార్గంలో నడిచే వాళ్ళు ఎవరు, నడిపించే వాళ్ళు ఎవరు, చట్టసభల యొక్క గౌరవాన్ని కాపాడేటువంటి వాళ్ళు ఎవరు, చట్టసభల యొక్క స్థాయిని పెంచేటువంటి వాళ్ళు ఎవరో మీ అందరూ కూడా గమనించారు. మేము ఒక్కటే చెప్తున్నాం, ఈ దేశంలో చట్టసభలకు సంబంధించి కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప నాయకులు అధిరోహించినటువంటి ఈ చట్టసభల్లో మాయగాన్లు మోసగాన్లు ఉండకూడదనేటువంటి నిర్ణయానికి ప్రజలు వచ్చినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఇంతకుముందు పెద్దలు వినయ్ భాస్కర్ గారు చెప్పినట్టుగా పట్టభద్రులంతా ఏకమై మొదటి ప్రాధాన్యత ఓటులోనే BRS పార్టీని గెలిపించబోతున్నారని చెప్పి మాకు చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. మరి ఈ సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మరి ఎటువంటి బెదిరింపులు లేకుండా విద్యాలయాలు నడవాలన్నా, ఉద్యోగస్తులు పని చేయాలన్నా, ప్రశాంతంగా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలన్నా ఏ అభ్యర్థిని ఎన్నుకుంటే బాగుంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు రేపు బెదిరించేటువంటి అభ్యర్థి వస్తే ఇవే పాఠశాలలు, ఇవే కళాశాలలు, ఇవే విద్యా సంస్థలు, ఇవే వ్యాపార సంస్థలు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఎవరు ఉంటే ప్రశాంతంగా వ్యాపారాలు, ఎవరు ఉంటే ప్రశాంతంగా విద్యా సంస్థలు, ఎవరు ఉంటే ఉద్యోగస్తులు తమ పనిని తాము చేసుకోగలుగుతారో ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అదేవిధంగా మరి ప్రజల తరపున ప్రశ్నించే వాళ్ళు ఎవరు, ప్రభుత్వానికి తొత్తుగా మారేటువంటి వాళ్ళు ఎవరు, ప్రజల తరపున ప్రశ్నించే వాళ్ళు ఎవరు, ప్రజల తరపు ప్రభుత్వాన్ని ప్రశంసించే వాళ్ళు ఎవరు కూడా గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, నేను గతంలో చెప్పినట్టుగా నేను ఒక రైతు బిడ్డను, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, కష్టం అంటే ఏందో పేదరికం అంటే ఏందో తెలిసినటువంటి వాడిని, అనుభవించినటువంటి వాడిని, వాటిని ఛేదించి మరి ఎంతో కష్టపడి చదువుకొని నేను బిట్స్ పిలానీలో అడ్మిషన్ తెచ్చుకొని అక్కడ నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఒక గోల్డ్ మెడల్ సంపాదించి అమెరికాలో ఏడేళ్ల పాటు ఉద్యోగం చేసి పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని వచ్చినటువంటి వ్యక్తిని నేను. ప్రజాసేవ చేయాలనే తపనతో వచ్చినటువంటి వాడిని నేను. మరి గడిచిన పదకొండేళ్లు భారతీయ జనతా పార్టీలో ఉన్నా, నేను ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నా కూడా నేను ఒక కమిట్మెంట్తో పనిచేశాను. ప్రజల మధ్యలో ఉన్నా, ప్రజలతో మమేకమైన, ప్రజా సమస్యల మీద పోరాటం చేసినా, ప్రజలకు ఆపద వచ్చినప్పుడు అండగా నిల్చున్నా, వాళ్ళకు ఆసరా అవసరమైనప్పుడు తలలో నాలుకలాగా ఉన్నా. నేను ఎప్పుడూ అధికారం కోసం పాకులాడలేదు. నేను అధికారం కోసమే పనిచేయాలనుకుంటే, అధికారం కోసమే పాకులాడేవాడిని అయితే నేను రెండు వేల పదమూడులో నేను రాజకీయాలకు వచ్చినప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో నేను చేరేవాడిని. కానీ నేను అధికారం కోసం పనిచేయలే, ఒక ఆశయం కోసం వచ్చినటువంటి వాడిని. పదకొండేళ్ల సుదీర్ఘ ఈ రాజకీయ ప్రస్థానంలో కూడా నేను ఎక్కడ కూడా ఒక తప్పటడుగు వేయలే, ఎక్కడ అక్రమంగా నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా ఓర్చుకొని ఎంచుకున్నటువంటి మార్గంలో ముందుకెళ్ళాను తప్ప నేను ఎక్కడ కూడా వెనుకడుగు వేయలే. కాబట్టి దీన్ని మీరు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మిత్రులారా, నేను భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా నేను ప్రారంభమైన అక్కడి నుండి ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడిగా నేను తయారు కావడానికి నాతో పనిచేసినటువంటి కార్యకర్తలే కారణం. బీజేపీ కార్యకర్తలు భుజాన మోసుకొని నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండు. వాళ్ళని నేను గుండెల్లో పెట్టుకుంటా, వాళ్ళని కాపాడుకుంటా. ఏ పార్టీలో ఉన్నా నేను గెలిచినా ఓడినా తప్పకుండా వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా. కాబట్టి ఆ కార్యకర్త సోదరులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఆలోచించండి. మీతో పాటు తిరిగినటువంటి వాడిని, మీ మధ్యలో పెరిగినటువంటి వాడిని, మీ కళ్ళ ఎదురు కళ్ళ ఎదుటుగా ఎదిగినటువంటి వాడిని, ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని ఈ స్థాయికి వచ్చినటువంటి వాడిని. కాబట్టి నాకు వచ్చినటువంటి ఈ అవకాశం పూర్తిగా సద్వినియోగం అయ్యే విధంగా మీరు కూడా సహకరించాల్సిందే. ఈ సందర్భంగా నేను బీజేపీ కార్యకర్తలందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. అదేవిధంగా జరిగినటువంటి సంఘటన అంతా మీకు తెలుసు. నేను బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత నాయకులు నన్ను వేలు పట్టుకొని నడిపించింది, కార్యకర్తలు గుండెకు హత్తుకున్నారు. మీరు చూశారు ప్రచారంలో మొత్తం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ప్రతి నియోజకవర్గం తిరిగిన నాతో పాటు, ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లా తిరిగిన నాతో పాటు వాళ్ళు వేలు బట్టి నన్ను నడిపించారు. కార్యకర్తలు నేను కొత్తగా వచ్చినప్పటికి కూడా వాళ్ళు గుండెకు అద్దుకొని కంప్లీట్గా ఓన్ చేసుకొని రాత్రి బవలు కష్టపడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలామంది వేరు వేరు జిల్లాల నుండి, వేరు వేరు నియోజకవర్గాల నుండి వాళ్ళు ఇన్ఛార్జీలా వచ్చి రాత్రింబవలు కష్టపడ్డారు. వేదిక మీద చాలామంది మా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు కానీ, కౌశిక్ రెడ్డి గారు కానీ, లేదా మాజీ శాసనసభ్యులు సతీష్ గారు కానీ, ఇంకా మిగతా నారదాస్ గారు కానీ, మిగతా పెద్దలందరూ చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజాసేవ కోసం తప్పిస్తున్నటువంటి నన్ను చిన్నోడు చిన్నోడు అంటా ఉంటే, నువ్వు చిన్నోడివి కాదు, నేను పెద్దల సభకు పంపుతా, పెద్ద పేదల గురించి పెద్దగా ఆలోచించు, ఆ పెద్ద సభ పెద్దల సభ యొక్క పెద్దరా పెద్దరికాన్ని కాపాడు అని నాకు టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించి పంపినటువంటి కేసీఆర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏ పార్టీలో పనిచేసినా పార్టీలకు అతీతంగా నేను ప్రజల కోసం పనిచేశాను. ఎక్కడ కూడా నేను కక్షపూరితంగా నేను పనిచేయలేదు. నేను ప్రశ్నిస్తే తప్పకుండా ప్రశ్నిస్తే కావచ్చు మీ ప్రభుత్వాన్ని, కానీ కక్షపూరితంగా నేను వ్యవహరించను. నేను ప్రజల కోణంలో ప్రశ్నిస్తా, ప్రజల కోణంలో పనిచేస్తా. కానీ ఎవరైతే ఈ సమాజానికి మంచిదో ఒక్కసారి ఆలోచించండి. రేపటి సమాజం కోసం, భవిష్యత్తు కోసం ఏ నాయకుడు ఎన్నుకోబడితే బాగుంటుందో ఒక్కసారి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా, నాయకులందరినీ కూడా ఆలోచించాల్సిందే నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ ఎన్నిక చాలా భిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. ఇది ప్రయారిటీతో కూడుకున్నటువంటి ఎన్నిక కాబట్టి నేను అన్ని పార్టీల నాయకులను, కార్యకర్తలను కూడా నేను ఆలోచించాల్సిందిగా నేను ఈ వేదికను నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ యొక్క సైనికునిగా గుండె గుండెను తట్టి గులాబీ దండు కడతా, తప్పకుండా నేను ఎన్నుకోబడితే తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్లీ రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించే విధంగా వారి వెంట ఉంటా, వారికి ఒక సైనికుల్లాగా పనిచేస్తా. కానీ ఎట్ the same time రాజకీయాలకు అతీతంగా ప్రజల కోణంలో పనిచేస్తా. ఎవరిని కూడా కక్షపూరితంగా నేను ఎవరి కోసం కక్షపూరితంగా వ్యవహరించనని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు, మేధావులు, విద్యావంతులు దయచేసి అందరూ కూడా ఆలోచించి ఎవరు రేపటి సమాజానికి అవసరం, ఎవరు భవిష్యత్తుకు అవసరం అని చెప్పి ఆలోచించి ఆ రకమైనటువంటి తీర్పుని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద చాలా చర్చ జరిగింది. నేను నిన్న మొన్న కూడా నేను ప్రకటించాను, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద మడమదిప్పని పోరాటం చేస్తా అని చెప్పిన.
ఈరోజే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద హైకోర్టులో పిల్లు వేయడానికి కావాల్సినటువంటి పిటిషన్ను నేను ఇప్పుడే సైన్ చేసి హైదరాబాద్ పంపించిన, అది హైకోర్టులో పిల్లు దాఖలవుతుంది. ఈ అతి త్వరలో ఈ రిజల్ట్ వచ్చే ముందే తప్పకుండా అది హియరింగ్ కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులారా కలిసి రండి. కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇచ్చింది జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని, కానీ ఇప్పటి వరకు అది రద్దు చేయలేదు. దాని మీద కనీసం ఒక మాట కూడా మాట్లాడడం లేదు. కానీ నిజంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు కావాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, అది మాతోనే సాధ్యమవుతుంది. నేను ఇచ్చిన మాట ప్రకారము పిఐఎల్ను దాఖలు చేస్తున్నా, మీ పక్షాన నేను ముందుండి పోరాటం చేస్తా, నా వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఐదు నెలల్లో ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలే. అనేక కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, ఫార్మసీ కళాశాలలు, డిగ్రీ జూనియర్ కళాశాలలు ఈరోజు ఆ కాలేజీలను నడపలేక, ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించలేక ఈరోజు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి విద్యార్థులకు మంచి బోధన అందించాలంటే, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలంటే వాళ్ళకు కూడా వనరులు అవసరం. ఆ వనరులు మరి ప్రభుత్వం అందించేటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లో వాళ్ళకు వస్తాయి కాబట్టి ఆ వనరులు లేకపోవడం లేకపోవడం వల్ల వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా కళాశాలల యాజమాన్యాల పక్షాన, ఆ విద్యా సంస్థల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేస్తారు? తప్పకుండా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ కోసం కూడా తప్పకుండా నేను కొట్లాడతా, నేను గలమెత్తి మండల్లో తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, కేవలం ఐదు నిమిషాలు మాత్రమే మరి ప్రచారానికి సమయం ఉంది. నేను అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నా, మరి తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళని, తెలంగాణ మంచిగా ఉండాలని కోరుకున్నటువంటి వాళ్ళని, ఈ ప్రజలకు మంచి జరగాలని కోరుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు అధికార పార్టీ నుండి ఎమ్మెల్సీ గెలిస్తే ప్రజలకు ఉపయోగం లేదు, అది ప్రభుత్వానికి ఉపయోగం. కానీ ప్రతిపక్ష పార్టీ నుండి ఎమ్మెల్సీ గెలిస్తే ప్రజలకు ఒక ఆయుధం లభించినట్టయితది, ప్రజల పక్షాన మండలికి ఒకరిని పంపించినట్టయితది. కాబట్టి ఏది అవసరమో దయచేసి గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళొక్కసారి ఈ ఎన్నికల్లో పనిచేసినటువంటి లక్షలాది మంది BRS కార్యకర్తలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇంకా మనకు రేపు ఎల్లుండి ఎలక్షన్ నిర్వహణలో కూడా చాలా పనులు ఉన్నాయి కాబట్టి దాంట్లో పూర్తి స్థాయిలో నిమగ్నం కావాల్సిందిగా నేను వారందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యంగా మన వినయ్ భాస్కర్ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వాసుదేవరెడ్డి గారు, జనార్దన్ గౌడ్ గారు, మన సుధీర్ డాక్టర్ సుధీర్ కుమార్ గారు, మిగతా పెద్దలు, ఇక్కడ వెనుక ఉన్నటువంటి కార్యకర్త సోదరులు, ఇన్ఛార్జిలా వచ్చేసినటువంటి పెద్దలు అందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అద్భుతమైనటువంటి కోఆర్డినేషన్తో ఈ ఎన్నిక సాగుతున్నది. ఈ రెండు రోజుల పాటు తప్పకుండా శ్రమిస్తే తప్పకుండా విజయం లభిస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి నాకు ఈ గొప్ప అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రాకేష్ భాయ్, ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు మాట్లాడారు. అసలు BRS ప్రభుత్వమే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించక ప్రైవేట్ యాజమాన్యాలు మీ ప్రభుత్వానికి బాధితులుగా మారాయి. ఇప్పుడేమో మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఈ ప్రభుత్వం చెప్తే ఎట్లా కరెక్ట్?
ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కొంత ఆలస్యం జరిగినా కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం విడుదల చేస్తూ వచ్చింది. కేసీఆర్ గారి ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ విడుదల చేస్తూ వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది అనేది ఇప్పుడు చర్చనీయాంశం. ప్రభుత్వం ఏం చెప్పింది? ఎటువంటి జాప్యం లేకుండా మేము ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేస్తాం, స్కాలర్షిప్లను కూడా మేము విడుదల చేస్తాం అన్నది. కానీ ఇప్పటి వరకు కనీసం ఒక్క రూపాయి కూడా చెల్లించలే. చాలామంది యాజమాన్యాల వాళ్ళు మాతో మాట్లాడింది కాబట్టి ఈ సమస్య గురించి నేను మాట్లాడుతూ ఉన్నా, దాని గురించి నేను ప్రస్తావిస్తున్నా. చాలా ఓటింగ్
అడగాల్సిన క్వశ్చన్ రూలింగ్ గవర్నమెంట్, మనం కాదు.
ఎగ్జాక్ట్లీ. సో చాలామంది మేము ఓటును అభ్యర్థించేటప్పుడు కళాశాలలో కూడా వెళ్ళినాం, వాళ్ళు చెప్పింది మాకున్నటువంటి సమస్య గురించి మీరు ప్రస్తావించాలి అని చెప్పి. సో కంప కంపల్సరీ, ఎందుకంటే ఒక్కో విద్యా సంస్థలో వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. It is not their own problem, it is the problem of the students, it is the problem of the parents, it is the problem of the society. కాబట్టి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ గురించి నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఇస్తామన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ను మీరు ఎందుకు విడుదల చేయడం లేదు? దానివల్ల ఈరోజు టీచర్స్కి, లెక్చరర్స్కి ఈరోజు ఫీజు శాలరీ చెల్లించే పరిస్థితి లేదు కాబట్టి దాని గురించి ప్రస్తావించాను. అందరికీ ధన్యవాదాలు.